బీసీల రిజర్వేషన్లపై బీజేపీకి నాన్చుడు ధోరణి ఎందుకని మాజీ మంత్రి జీవన్ రెడ్డి ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదని చెప్పారు. అంబేద్కర్ ఆలోచన మేరకే ఈ మార్పులు జరుగుతున్నాయని అన్నారు. అందరూ సహకరించాలని కోరారు.
లేకుంటే దీనిలో ముస్లిమ్స్ కలిపిండ్రు, ఊరి ఒకడు మాట్లాడి ఇంకోటి ఇంకోటి మాట్లాడతారు. సపోజ్ మీకు ఇంకోటి కూడా చెప్తున్నా, వాళ్ళు తెలియాల్సింది అంశం. Suppose if this four percent reservation is not taken into account, వాళ్ళు ఈడబ్ల్యూఎస్లో హక్కుదారులు అవుతారు. ఈ నాలుగు శాతం రిజర్వేషన్ సౌకర్యం గట్ట వాళ్ళు పొందలేకున్నట్లయితే ఇందులో పొందలేనటువంటి వారు కూడా ఉన్నారు. నాలుగు శాతం రిజర్వేషన్ సౌకర్యం పొందలేనటువంటి వారు కూడా ఉన్నారు. వాళ్ళు ఆటోమేటిక్గా they will get entitlement in E W S as per their economical weaker section below poverty లైన్కి అనుగుణంగా. ఇక్కడనేమో దీని ఒక మత విద్య మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా దీన్ని తురుకోలు ఎట్టగలుగుతారు. అక్కడ ఈడబ్ల్యూఎస్లో ఆటోమేటిక్గా they are getting entitlement. అది చేసి నువ్వు కాదా? మరి ఎందుకు ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టడం? రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో దూరదృష్టితోని ఒక ఆలోచన పరంగా ఏదైతుందో మరి రిజర్వేషన్ నామ్స్ రూపొందించి దానికి అనుగుణంగానే మన చట్టంలో ఏ విధమైన మార్పులు చేర్పులు ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకే నైన్త్ షెడ్యూల్ చేర్చాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన. ఇవాళ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ దీన్ని రాజకీయ కోణంగా కాకుండా నేను బీజేపీని పర్టికులర్లీ బీజేపీని పర్టికులర్లీ ఎందుకంటే వాళ్ళ ball is in your court. మీరు ఏదైతున్నదో నైన్త్ షెడ్యూల్లో చేర్చబడేటువంటి ఒక బాధ్యత మీ మీద ఉన్నది. మీరు ఆ బాధ్యత నివృత్తి చేసినటువంటి సమస్య ఉత్పన్నం కాదు. మీ బాధ్యత మీరు నివృత్తి చేయకుండా వీళ్ళ అన్ని సమస్యలు సృష్టించి ఏ విధంగా నేను కన్ఫ్యూజ్ చేయాలి? It's not correct, it's not correct.
మరి ఆర్డినెన్స్ పోతున్నామని చెప్పంటే తప్పనిసరి పరిస్థితిలో పోవడం జరుగుతుంది. ఆర్డినెన్స్ పోతున్నాము అని చెప్పని పోతుంది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పంటే తప్పనిసరి పరిస్థితిలో పోతుంది. నైన్త్ షెడ్యూల్ చేతబడ్డట్టయితే పోయే అవసరం రాకపోతుండే. నైన్త్ షెడ్యూల్లో చేతబడలేకపోవడానికి బాధ్యులు భారతీయ జనతా పార్టీ, మీరు ఆ ప్రభుత్వం అధికారంలో ఎన్డీఏ, మీరు నిర్వర్తించే బాధ్యత మీరు నిర్వర్తించకుండా ప్రత్యామ్నాయం వెదికి, it's only ప్రత్యామ్నాయం, ఆల్టర్నేట్. మీరు నైన్త్ షెడ్యూల్లో చేతబడలేకపోవడంతో ఒక ప్రత్యామ్నాయాన్ని వెదికి ప్రత్యామ్నాయాన్ని వెదికి డెడికేటెడ్ కమిషన్ ద్వారా దీన్ని గుర్తించి సమాజంలో ఉన్న ఆర్థిక వెనుకబాటుతనం, జనాభా పరిగణలోకి తీసుకొని అందరి ఏకాభిప్రాయంతో, రాజకీయ పార్టీల ఏకాభిప్రాయంతో బిల్లు ఆమోదింపజేసుకొని మరి గవర్నర్ గారి ద్వారా, గవర్నర్ గారు కూడా లీగల్ స్క్రూటినీ చేయించింది దాన్ని. How far it will stand అని చెప్పారు. గవర్నర్ గారు ఆషామాషి ఇట్లా పంపలే. గవర్నర్ గారు కూడా ఈ బిల్లు రాష్ట్రపతి ఆమోదింపజేయబోయే ముందు దాన్ని లీగల్గా ఏదైతుందో పరిశీలింపజేసింది. పరిశీలింపజేసి పాత రాష్ట్రపతి నివేదించింది. ఇన్ని అంశాలు ఉంటే ఇలా మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పటికైనా ఏదైతుంది సన్నాయి నొక్కులు నొక్కకుండా అందరం కూడా విత్ కమిట్మెంట్, అందరం కూడా విత్ కమిట్మెంట్ సోషల్ జస్టిస్ సహకరించాలని చెప్పని కోరుతున్నా. బీజేపీ బీఆర్ఎస్ కూడా ఏదైతుంది రాజకీయం చేసే ప్రయత్నం విరమించుకోవాలి.